ఎన్ తారక చీరాల శకుని.
శకుని ఏకపాత్ర. శకుని 99 మంది సోదరులను కన్న తండ్రిని వరుసగా పోగొట్టుకున్న శకుని చెరసాలలో తనలో తను మదన పడుతుంటాడు. అప్పుడు జరిగిన ఇతివృత్తమే ఈ శకుని ఏకపాత్ర. రచన బివిఎస్ శాస్త్రి గారు, దర్శకత్వం నంది అవార్డు గ్రహీత శ్రీ పూర్ణ సత్యం గారు, పాత్రధారి ఎన్ తారకరామారావు, చీరాల. శకుని ఏకపాత్ర. ఇక వీక్షించండి. తండ్రి, తండ్రి, నీవు కూడా నన్ను ఒంటరి వాడిని చేసి పోయితివా తండ్రి? నన్ను ఒంటరి వాడిని చేసి పోయితివా తండ్రి? అయిపోయింది. నేటితో గాంధార రాజుల జీవిత చరిత్ర అంతమై. ఏది నా తండ్రి? ఎక్కడ నా సోదరులు? సకల సంపదలతో తులుదూగుతూ నవరత్న భరితమైన స్వర్ణ కిరీటాన్ని శిరమున ధరించి గాంధార రాజ్యాన్ని ఏకచక్రాధిపత్యంగా పరిపాలించిన నా తండ్రి, నా సోదరులు కాలగర్భంలో కలిసిపోయింది కదా. కన్నవారును సోదరులు కన్ను మూయ వందనములే నా పాలి బంధువులుగా పగలు రాత్రులు లెక్కింప ప్రజ్ఞ లేక బ్రతుకుతుంటిని. తండ్రి, తండ్రి, బ్రతుకుతుంటిని జీవోత్సవమునగుతూ. తండ్రి, తండ్రి, జీవోత్సవములాగా బతుకుతున్నాను తండ్రి, జీవోత్సవములాగా బతుకుతూ.
నిన్నటి దాకా నా కడపటి సోదరుని బంధనాలు నాకు తోడుగా ఉండే వాళ్ళ కష్టాలు చూస్తూ కన్నీరు దిగమింగుతూ నా కష్టాన్ని నేను గుర్తించలేకపోయాను. నన్ను నేను తెలుసుకున్న ఈ క్షణము ఎంత దుర్భరము, ఎంత దుస్తరము. నా వాళ్ళ కోసము రోధించి రోధించి నా కన్నీరు కూడా ఇంకిపోయింది. వారి ప్రాణత్యాగ ఫలితముగా మరో 2 జాములలో నాకు విడుదల స్వేచ్ఛ లభించబోతున్నది. కానీ కానీ నవ్వు రాదే, ఆనందముతో మనసు ఉప్పొంగదే. తడిసి తడిసి వెరసిపోయిన నా గుండెకు భావానుభూతి రసానుభావన ఇక లేవా? ఎన్ని మధుర స్మృతులు, ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని పులకరింతలు. 101 రోజుగా నిత్య మరణాలనే చూచుతున్నాను, కుళ్ళిన శవాల కంపునే పీల్చుతున్నాను, ఎండి మిగిలిన ఎముకల పోగుల మధ్యనే సంచరించుతున్నాను. 99 మంది సోదరులను నా తండ్రిని వరుసగా పోగొట్టుకున్న నా దౌర్భాగ్యానికి కుంగి కుశించి నశించిపోయాను. కుంగి కుశించి నశించిపోయాను. అమ్మా, అమ్మా, నీవు మరణించినప్పుడు నీ కొరకు 101 మందిని రోధించామమ్మా. ఇప్పుడు చూడమ్మా, ఇప్పుడు చూడమ్మా, ఆ నూరుగురు కోసం నేనొక్కడనే రోధించుతున్నాను తల్లి, రోధించుతున్నాను. అమ్మా, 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 ఎడారి లాంటి నా జీవితంలో నా రెండు కళ్ళు జలపాలికలు తల్లి. కాలపురుషుడు దాహము తీర్చుకున్నానమ్మా, దాహము తీర్చుకున్నాను. అమ్మా, అమ్మా, వద్దమ్మా, వద్దు అమ్మ, వద్దమ్మా, అమ్మ వద్దమ్మా, అమ్మ వద్దమ్మా. మీరు లేని ఈ బతుకు నాకొద్దు, ఈ జన్మ నాకొద్దు. నేను కూడా మీ వద్దకే వచ్చాను, నేను కూడా మీ వద్దకే వచ్చాను, నేను కూడా మీ రాను. తండ్రికి ఇచ్చిన మాట నిలుపుకోలేని అసమర్థుడు, తిరిగి బండ అని లోకము నన్ను నిందింపదా? రాను, నేను రాను. అయినా శక్తి సాధించడం లేదు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయవాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయవాలి. మనిషికి ఒక మెతుకు చొప్పున ఆ కపట సుయోధనుడు వేసిన మెతుకులను పోగు చేసి ఒక ముద్దగా చేసి మీరంతా పస్తులుండి నాకు తినిపించినది దేనికి? దేనికి?
మరణించుటకా మరణించుటకా పగ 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 తెచ్చుకోవటానికి. మాతామహులన్న మమకారము లేకుండా మా తల్లిదండ్రులను, మేనమామలమన్న ఆదరణ లేకుండా మా సోదరులను పట్టి బంధించి కారాగారములో చిత్రహింసలకు గురి చేసి దిక్కులేని సావులకు కారణమైన ఆ సుయోధనుని మీద పగ పగ సాధిస్తాను. నేటితో నాకు చెరసాల నుండి విముక్తి, నేటితో నాకు చెరసాల నుండి విముక్తి కాదు, ఆ సుయోధనునికి లోకము నుండి విముక్తి కలుగజేస్తాను. తండ్రి, నేటితో నాకు చెరసాల నుండి విముక్తి తండ్రి, విముక్తి. అష్ట దిక్పాలకుల సాక్షిగా, సూర్య చంద్రుల సాక్షిగా, వంశ మూల పురుషుల సాక్షిగా తమకిచ్చిన మాట ప్రకారము ఆ కౌరవ వంశాన్ని సర్వనాశనము చేసిన తండ్రి, సర్వనాశనము చేసిన. ఓరి బలముత్త సుయోధన, కాల్చుకో, కడుపుని పీల్చుకో. ఏ తప్పు చేశామని ఇంతటి శిక్ష విధించావు? నీ తల్లికి పెళ్లి చేయడం తప్ప అదా మా నేరం? <laughs> తప్పే, నేరమే. కాకుండా నీలాంటి మూర్ఖుడు మాకు మేనల్లుడయ్యే దుష్కర్మ పట్టేదిరా. అసలు నీ తల్లి జాతకంలో ఏముందో తెలుసా? ఆమెకు వైధవ్యము రాసి ఉందిరా, వరియద్వ్యము. గొర్రె పొట్టేలుతో పెళ్లి చేసి దానిని వధించి తదుపరి నీ తండ్రి ధృతరాష్ట్రునికి ఇచ్చి పెళ్లి చేయటం వల్ల ఆమెకు వైధవ్య దోషం నశించి సౌభాగ్యవతి అయి కాపురము చేయబట్టి నీవిలా ఉద్భవించావురా. లేకున్నా మీరు కూడా మీ తండ్రి కూడా మరణించి మీరు కూడా పాండవుల వలె తండ్రి లేని బతుకు బతికేవారు. మేము చేసిన ఉపకృతికి ఇదా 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 నీ బ్రతుకుతే. ఓరి పూర్వాపర విచక్షణాశూన్య, విధవా వివాహం మేము కొత్తగా చేశాము, వైదిక ధర్మాన్ని మేము మంట కలిపామా? అసలు నీ వంశం సంగతి ఏమిటా? నీ తండ్రులు ఎవరికి పుట్టారు? విచిత్ర వీరుని మరణాంతరము విధవలైన అంబికా అంబాలికలకు తమ పెద్దబావగారైన వ్యాసుడు సంధానము చేయగా పుట్టారురా నీ తండ్రులు.
వారిని లోకము నిందింపలేదే, వారు తమ పెద్దలను అగౌరవపరచలేదే. కోరి కోరి పాండవులను కవ్వించి వారిని గెలవలేక నిష్కారణముగా ఆ కోపము మా మీద చూపుతావు. మూర్ఖుడా! నా మేనల్లు నన్ను వధిస్తే నాకు మిగిలేది నా సోదరి కడుపు కోతే కదా. వీళ్ళ మీద కక్షతో నా సోదరి కడుపులో చిచ్చు పెట్టనా? పెడితే ఏమి? తల్లిదండ్రులను నిలిపెట్టలేని ఆ గాంధారి మాకు సోదరి కానే కాదు. బంధాలు లేవు, అనుబంధాలు లేవు. నా ముందున్న లక్ష్యం ఒక్కటే, ఆ కౌరవ నాశనము. 101 మందిని కలిసి ఆ సుయోధనుని ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఒంటరి వాడు, ఈ ఒంటరి వీపుతో అతనిని ఏమి చేయగలను? అసంభవం, అసంభవం, అసంభవం. మరి నా పగ తీరేదెలా? నా పగ తీరేదెలా? శంకర పరమేశ్వర, నీ శివతాండవం వల్ల లోకమంతా శక్తిమంతమగుతున్నది. ఆ శక్తిని నాకు ప్రసాదించవయ్యా, నాకు ప్రసాదించు. నా పితృదేవుని ప్రతీకార వాంఛ నెరవేర్చుటకు ఈ శకుని ధర్మ మార్గమును వదిలివేయిస్తున్నాడు. ఎట్లు ఆ సుయోధనుని బంధించుట, ఎట్లు ఆ సుయోధనుని వధించుట, ఎట్లు ఆ కౌరవ వంశాన్ని సర్వనాశనం చేయుట, ఎట్లు ఎట్లు ఎట్లు? తండ్రి, తండ్రి, మన పగతీరే మార్గము చూపుము తండ్రి, మన పగతీరే మార్గము చూపుము. ఎవరది? తమరా తండ్రి? ప్రణామములు, ప్రణామములు. ఏమంటుంటివి? మరచితిని తండ్రి, మన్నింపుము. గుర్తుకొచ్చినది, గుర్తుకొచ్చినది, గుర్తుకొచ్చినది. సకల కౌరవ నాశనమునకు తన హస్తికలను పాచికలుగా మలచమన్నాడు కదూ. హస్తికలు కాదు, జూద పాచికలు. జూద విద్యలో నన్ను మించిన వీరుడు ఏడేడు లోకాలలో లేనే లేడు. జూదములో సుయోధనుని ఓడిస్తే, జూదములో ఓడినా యుద్ధము చేసి గెలుస్తాడా మూర్ఖుడు? యుద్ధము చేసిన సుయోధనుని ఓడించగలవారెవరు? ఎవరు? ఎవరు?
ఇంకెవరు? పాండవులు. పాండవుల పక్షమున చేయి ఇది ప్రయోజనము శూన్యము. ఆ సుయోధనుని గెలిచిన ధర్మాత్ముడు ధర్మబద్ధుడైన ధర్మరాజు ఆ కౌరవులను క్షమించి వదిలివేస్తాడు. మరి నా పగ చల్లారేదలా, నా పగ చల్లారేదలా, నా పగ చల్లారేదలా? కౌరవులకై వంత పాడి పాండవులను పట్టరాని ఇక్కట్ల పాలు చేస్తే అప్పుడు రగులుతుంది మనము ముట్టించిన ప్రతీకార జ్వాల, కురుపాండవ సమరము, శకుని జూద వినోదము. నేనే భారతవంశ చరిత్రకు కర్ణధారినవుతాను. దుష్ట దుర్యోధన నిర్మూలనము, పాండవ ధర్మోద్ధరణము జరిగి తీరుతుంది. సుయోధన, యక్ష కిన్నెర కింపురుషాది సోదరులు నీకు అండగా నిలిచిన నిలువుగాక. నిన్ను నీ సోదరులను నా సోదరుల వద్దకు పంపకుండా నేను గాంధార యువరాజునే కాను. ఈ శకుని ప్రతీకార జ్వాలకు ఆ కౌరవ కుల వంశ వృక్షము మల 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 మోగిపోవాలి. ఈ శకుని చరిత్ర భారత ఇతిహాస చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడవలె. ఇదే ఈ శకుని ఆశయము, ఇదే ఈ శకుని లక్ష్యము, ఇదే ఈ శకుని పగ.